శ్రీరాముని బాటలో నడవాలనే చక్కని భావనతో ప్రాచీన కాలంలోనే నిర్మించిన ఆలయంలో కొత్తగా సమకూరిన వసతులు మంచి ప్రయోజనకరం కాగలవని స్థానిక ఎమ్మెల్యే, రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. స్థానిక మార్కెట్ సెంటర్లోని శ్రీ సీతారామాంజనేయస్వామి దేవస్థానంలో తొంభై రెండు లక్షల వ్యయంతో నిర్మించిన శ్రీరామ సదనం భవనాన్ని శనివారం స్థానిక ఎమ్మెల్యే, రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రారంభించారు. పరిపాలనా భవనం పైన అర్చక క్వార్టర్లతో సహా నిర్మించిన జీ ప్లస్ వన్ భవనం ఉపయోగకరంగా ఉంటుందని మంత్రి తెలిపారు. గతంలో శ్రీరాముని బాటలో అందరూ నడవాలని, ఆధ్యాత్మిక భావన పెంపొందించాలనే ఉద్దేశంతో పూర్వీకులు చక్కని ఆలయాన్ని నిర్మించారని తెలిపారు. పరిపాలనా భవనం అర్చకులకు క్వార్టర్లతో సహా ఏర్పాటు బాగుందన్నారు. తొలుత తన సతీమణి డాక్టర్ మనోహరంతో సహా ఆలయానికి వచ్చిన మంత్రి మనోహర్కు ఆలయ అధికారులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మనోహర్ దంపతులు స్వామివార్లను దర్శించుకున్నారు. ఆలయ వంశపారంపర్య ధర్మకర్త కోగంటి హరిబాబు, ఆలయ కార్యనిర్వహణాధికారి గద్దె వెంకట అమర్నాథ్, వల్లూరిపల్లి గోపాలకృష్ణ పర్యవేక్షించారు.
ఈరోజు శ్రీ సీతారామాంజనేయ స్వామివారి ఆలయంలో ఆలయ నిధులతోటి ఒక అద్భుతమైన కార్యక్రమం రేపటి రోజున స్వామివారి ఆభరణంలో అదేవిధంగా రథాలు అన్నీ భద్రపరుచుకునే విధంగా ఎన్నో సంవత్సరాల నుంచి మన tenali కి ఒక ప్రత్యేకత స్వామివారి ఆలయం. సో అక్కడ ఇటువంటి కార్యక్రమం చేయడం అనేది గొప్ప విషయం. పూర్వీకులు పెద్ద మనసుతోటి వాళ్ళు ఆ రోజున స్థానికంగా ఉన్న ఒక చక్కటి ఆధ్యాత్మిక భావాన్ని పెంచడానికి కోసం శ్రీరాముడి బాటలో అందరు నడవాలనే ఒక మంచి ఆలోచనతోటి నిర్మాణం చేసిన ఈ ఆలయానికి తొంభై రెండు లక్షల రూపాయలతోటి ఈ భవనాల నిర్మాణం, ప్రత్యేకంగా అర్చకులకి క్వార్టర్స్, అదేవిధంగా ఈ ఈ భవనంలో ఈ అధికారులకు అదేవిధంగా పాలక మండలికి రూములు ఏర్పాటు చేయడం అనేది నూతన ఆలోచనతోటి కొత్తగా చేసిన కార్యక్రమం. చాలా సంతోషం. భక్తులు కూడా మరింత సౌకర్యం పెరిగే విధంగా ఈ ప్రాంతంలో కూడా మనం చేసే ప్రతి కార్యక్రమం ఆధ్యాత్మికతను పెంచడానికి కోసం, భక్తి భావన పెంచడానికి కోసం అందరూ కూడా సహకరిస్తారని.
పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో నిర్మించటం జరిగింది. అప్పుడు బ్రిటిష్ ప్రభుత్వం వారు ఇది నిర్మించడానికి పర్మిషన్ ఇవ్వక ఇది నాలుగు రాళ్ల మధ్య రాముల వారి విగ్రహాన్ని బట్టి పూజ చేసుకుంటే వారి అనుమతి ఇవ్వకపోతే ఏమైనా సరే ఇక్కడ కట్టాలని చెప్పి మన పెద్దలు నిర్ణయించి దేవాలయం కట్టడం మొదలుపెట్టేటప్పటికి కలెక్టర్ గారు గుంటూరు నుంచి వచ్చి అడ్డుకోవాలని చూస్తే ఇక్కడ ప్రజలందరూ, ఆనాటి ప్రజలందరూ రోడ్డు మీద పడుకొని మా బాడీ మీద మీ కారు వెళ్తేనే ఈ ఈ దేవాలయాన్ని ఆపగలరు, లేదంటే ఆపలేరంటే కలెక్టర్ గారు వెనక్కి వెళ్ళిపోయారు. అలా వచ్చిన అద్భుతంగా అర్ధరాత్రి వచ్చిన స్వామివారు, వెలసిన స్వామివారు కానీ ఈ దేవాలయం దొంగరాముడి గుడిగా చాలా ప్రసిద్ధి చెందింది. వంద సంవత్సరాలు పూర్తి అయిపోయినాయి. ఇప్పటికి ఇది నూట ఆరవ సంవత్సరం.
అద్వితీయమానంగా మనకి వచ్చే ఆదాయం ఎక్కువగా అంతా కూడా చుట్టూల షాపుల నుంచే. ఈ ఈ భవనం కూడా మనకి టెంపుల్ ఫండ్స్లోనే కట్టించాము. సో ఈరోజు మంత్రి గారు వచ్చి ఈ భవన నిర్మాణానికి ప్రారంభోత్సవం చేసినందుకు వారికి ధన్యవాదాలు.